తర్వాత ఏం జరుగుతుంది లీగల్గా అనేది ఒకటి. కానీ యా
సార్, మహిళల డ్రెస్పై మంత్రి కామెంట్స్. పొట్టి దుస్తులు వేసుకుంటూ ఒప్పుకోను, వాళ్ళంతా రాక్షసి శూర్పణఖలు. కైలాష్ విజయ్ కామెంట్స్.
వాళ్ళు శూర్పనఖలు అవునో కాదో కానీ ఈయన మటుకు రావణాసురుడు లాగా కనిపిస్తాడు నాకు. మహిళలు అంటే ఉదాహరణకు ఒక పంజాబీ డ్రెస్ వేసుకున్న ఒక మహిళ, ఇదిగోండి, I don't like అన్నాడు. Who are you, whom damn you're to like? ఒక మహిళ ఏం డ్రెస్ వేసుకుంది ఏం లేదని చెప్పడానికి నువ్వెవరు అసలు? వాళ్ళని శూర్పనఖ అంటావా? అంటే మీ అమ్మాయిలో ఇంకొకరు వేసుకుంటే వాళ్ళని ఇలాగే మాట్లాడతావా? ఎంత అగౌరవం అంటే సంఘ పరివార ఈయన విజయ్ వర్గీయ. ఇది మొదటిసారి కాదండి, ఈయన గతంలో కూడా ఇలాగే చెత్త మాట్లాడారు, అప్పుడు ఇంకా దారుణంగా మాట్లాడారు. ఇప్పుడు ఏమన్నారు తెలుసా? భారతీయులు మనకు ఒక పద్ధతి ఉంది, దీని ప్రకారం బట్టలు వేసుకోవాలి. కొన్ని దేశాల్లో అమ్మాయిలు డ్రెస్సులు వేసుకుంటారు, ఏమాత్రం నన్ను ఏమాత్రం నచ్చదు నాకు. వాళ్ళందరూ ఎంతసేపటి ఇతరులను ఆకర్షించడం కోసం లేకపోతే ఫ్యాషన్ల కోసం డ్రెస్సులు వేసుకున్నట్టుగా నాకు కనిపిస్తారు, కానీ నాకైతే మటుకు చాలా నిండుగా పూర్తిగా డ్రెస్ ఉంటే అసలు మీరు ఎవరు? ఒకవేళ ఒకరు వేరే రకరకాల డ్రెస్సులు ప్రపంచంలో ఉన్నాయి, ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో వేరే డ్రెస్సులు వేసుకుంటారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద కామెంట్ చేయడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారండి? నాకు అర్థం కాదు. ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఆయన, అసలు ఇలా కూడా మాట్లాడతారా అని మనం. I believe women should dress beautifully, అది కూడా మళ్ళీ బ్యూటిఫుల్లీ అంటే, బ్యూటిఫుల్లీ అంటే నీకు హక్కు ఉంది అసలు. వేరే ఉమెన్ నీ భార్యనో లేకపోతే అంటే నువ్వు ప్రేమించిన వాళ్ళని అనొచ్చు, నువ్వు ఉమెన్ బ్యూటిఫుల్లా కాదా అని మాట్లాడడం భారతీయ సంస్కృతి. ఆ మాటకు వస్తే I believe women should dress beautifully in Indian attire as it is highly regarded in our culture, he said. But in some other countries women who wear less clothes and often considered to be fashionable. Similarly politicians who give fewer speeches are good అంట. అంటే తక్కువ మాట్లాడే రాజకీయ నాయకులను, తక్కువ డ్రెస్ వేసుకునే ఉమెన్ను మంచిగా చూస్తారంట. ఏమన్నా ఎంత అసందర్భంగా ఉంది చూడండి. This is saying and I don't believe in this. I view women as a goddess అంట, they should wear good clothes అంట. అంటే దేవతలు ఏం డ్రెస్సులు వేసుకోవాలో కూడా ఈయనే చెప్తాడండి. I don't like women or girls who wear revealing clothes to the point where I refuse to take photos with them. అంటే కొంతమంది అమ్మాయిలు ఒళ్ళు కనిపించే విధంగా బట్టలు వేసుకుంటే తనకు నచ్చదంట, అందుకని వాళ్ళతో ఫోటోలు తీసుకోవడానికి కూడా ఈయన నిరాకరిస్తాడంట. ఎంత తీవ్రమైన విషయం అంటే దీని మీద మహిళలు వీళ్ళందరూ కూడా చాలా ఆగ్రహం వెలిబుచ్చారు. ఇది మమ్మల్ని కించపరిచే విషయం అని. అంటే చాలామంది అంటారు ఏమని, నిజంగా మంచిగా డ్రెస్ వేసుకోవాలి కదండి. ఎవరు కాదు, ఎవరు డ్రెస్ ఏం వేసుకుంటారు, ఏది మంచి ఏది కాదు అన్నది అది వాళ్ళ వాళ్ళ విలువల మీద ఆధారపడి ఉంటుంది తప్ప మీరు వెళ్ళి శాసించడానికి ఏముంది? ఇంకొకటి, అలా అయితే పూర్తిగా మనం స్నానాలు చేసి ఇంకొకటి చేసి అవన్నీ చేస్తున్నప్పుడు వాటి అన్నిటికీ ఏముంది అన్నిట్లో అవే ఆచారాలు అవి ఉన్నాయా? కాబట్టి ఈయన మంత్రిగా ఉండి ఒకటికి రెండు సార్లు ఇష్టానుసారం మహిళలను కించపరచటము, లేకపోతే మన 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 అంటున్నప్పుడు మీరు ఏం ఉద్దేశం? సనాతనమే కదా. ఇంకా నిజంగా ఎవరైనా ఒక 6 8 గజాల చీరలు అవన్నీ ఉండేవి, ఎవరైనా కట్టుకుంటున్నారు ఇప్పుడు? సాధ్యమా, అవసరమా అసలు?
అవును.
రెండవది, సనాతన సంస్కృతిలో కూడా అందరూ ఒకటే విధంగా చీరలు కట్టుకున్నారా? ఇప్పుడు అన్ని ఇళ్లలో మనం పాత ఒక 60s నాటి సినిమాలు చూస్తే అప్పుడు హీరోయిన్లు పంజాబీ డ్రెస్ వేసుకోవడమే పెద్ద విప్లవం, అంతే కదండి. ఇంతకుముందు ఇప్పుడు చనిపోయిన బీజేపీ మంత్రి ఒక ఆయన సముద్ర తీరంలో కూడా స్విమ్మింగ్ డ్రెస్సులు వేసుకుంటే నేను ఒప్పుకోను. ఈతకు పోయినప్పుడు స్విమ్మింగ్ డ్రెస్ అసలు ఎప్పుడు మీకు మహిళలు ఎంత డ్రెస్ వేసుకున్నారో ఏం కనిపిస్తుంది, ఈ ధ్యాస ఎందుకండి? ఈయన ఎవరేమనరు, ఈయన భారతీయ సంస్కృతి పరిరక్షకుడు. అసలు మహిళలను శూర్పనఖ అనే పదం వాడడానికి మీకు అధికారం ఎవరిచ్చారు అసలు? సీతారాములు అనే దేశంలో మహిళలను సీతగానే గౌరవిస్తారు, మహిళల్లో శూర్పణఖను చూడరు. మీరు శూర్పణఖ, తాటకి ఇవన్నీ కూడా మీరు మాట్లాడుతున్నారు అంటే ఎక్కడికో తీసుకుపోతున్నారు దేశాన్ని, ఒక విధంగా వెనక్కు తీసుకుపోయే కార్యక్రమం. 2 సార్లు 3 సార్లు అభిశంసనకు గురైనా కానీ ఇలాగే మాట్లాడుతున్నాడు ఈయన అంటే పురుషులకేం చెప్పడే? పురుషులు నిక్కర్లు వేసుకోవట్లేదా? ఇప్పుడు షార్ట్స్ సాయంత్రం అయ్యేసరికి 70 ఏళ్ల వాళ్ళు కూడా షార్ట్స్ వేసుకునే కదా కనిపిస్తున్నారు, అదేం పర్వాలేదు. పైగా ఉష్ణదేశం అంది,
అవును.
ఉష్ణ దేశంలో 8 గజాల్లో చీరలు అవన్నీ కూడా పెట్టుకొని మీరు చెప్పే సంప్రదాయం ప్రకారం వాళ్ళు మగ్గిపోవాలా? బహుశా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది నేను అడగను, అది సంస్కారం కాదు. కానీ భారతదేశం అనే ఇంట్లో వైవిధ్యభరితమైంది. ఈ దేశంలో భిన్నమైన వస్త్రధారణలు ఉన్నాయి. నేను ఢిల్లీలో జాతీయ మ్యూజియంకి వెళ్ళినప్పుడు ఒక పుస్తకం తీసుకొచ్చా, అది డ్రెస్సింగ్ హిస్టరీ ఆఫ్ ఇండియా. అసలు సంప్రదాయాన్ని వీళ్ళు అంటున్న చాలా డ్రెస్సులు అందులో లేవు ఏమండి. అలాగే ఇది అచ్చంగా వేరే మతానికి చెందిందని వీళ్ళు భావించే చాలా డ్రెస్సులు అందులో ఉన్నాయి. అసలు వేష భాషలు అన్నవి కాలాన్ని బట్టి మారుతుంటాయండి, కాలాన్ని బట్టి వేష భాషలు మారుతాయి. ఉదాహరణకు చాలా సందర్భాల్లో అత్యాచారాలకు గురైన మహిళలు పరిగెత్తడానికి వాళ్ళకి చీర చాలా ఆటంకమైంది అని పోలీసుల యొక్క పరిశోధనలో తేలింది. అంటే ఇది అన్నందుకు కూడా కొంతమంది మళ్ళీ ఆగ్రహం రావచ్చు, కానీ నేను చెప్తున్న మాట ఎందుకంటే అది లాక్ అవుతుంది కాబట్టి.
అవును
కాబట్టి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అసందర్భ ప్రలాపం, ఇంతకుముందు కొంతమంది ఆడవాళ్ళు రాత్రిపూట బయటికి రాకూడదు, ఏమంటే మీరే నైట్ డ్యూటీ చేయమని సమయం ఇస్తున్నామని క్యాబినెట్లో తీర్మానం చేస్తారు. మళ్ళీ మీరే మహిళలు రాత్రిపూట బయటికి రాకూడదు, అసలు ఎందుకు తిరగాల్సిన, మీరెవరండి? మహిళలకు ఒక రూలు, పురుషులకు ఒక రూలు ఉంటుందా? మొన్న మధ్యప్రదేశ్ మంత్రి గారే సైన్యాల తరపున మాట్లాడినటువంటి సోఫియా ఖురేషిని గురించి నీచంగా మాట్లాడాడు, టెర్రరిస్టుల సోదరి అని.
అవును
ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారండి అసందర్భంగా? సైన్యం వెళ్ళి మోదీ గారి కాళ్ళ మీద పడాలి ఆయన చేసిన దానికని ఉప ముఖ్యమంత్రి మధ్యప్రదేశ్ ఆయన అంటాడు. మధ్యప్రదేశ్లో ఏదో కొంచెం ఒక విధమైన రాజకీయ చాంచల్యం కలిగినట్టుగా ఉంది. బీజేపీ దీనికి అదుపు చేసుకోవడం చాలా మంచిది. మహిళలు మటుకు ఇప్పటికీ చాలామంది ఇప్పటికే ప్రకటనలు చేశారు, ఈయనకు బాధ్యత లేదు, ఈయన చూపులో లోపం ఉంది తప్ప మహిళల్లో ఏం లోపం లేదు అని. తప్పకుండా వెనక్కు తీసుకోవాలి. మళ్ళీ చెప్తారు క్షమాపణలు, లేకపోతే నన్ను అపార్థం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ పెరుగుతున్న వాతావరణంలో లేదండి నిజమేనండి మరీ అలా ఉండకూడదండి అని సన్నాయి నొక్కులు నొక్కే వాళ్ళకు కూడా ఏం లోటు లేదు. కాబట్టి చాలా బాధ కలిగిస్తాయి ఇవన్నీ.
సార్, భారత్పై ట్రంప్ ఫిర్యాదు అసలు ఉద్దేశం ఏంటి? ట్రంప్ ఏమన్నా కొత్త గేమ్ మొదలుపెట్టారా?
అసలు ఈ ట్రంప్ అనే ఆయన గురించి చాలా ఆలోచన ఉంది, కానీ ఆయన నిన్న ఒక మాట అన్నాడు. మన ప్రతినిధి వర్గం నిన్న వాన్స్ను కలుసుకుంది ఉపాధ్యక్షుణ్ణి. శశి థరూర్ ఇప్పుడు అత్యుత్సాహంతో మోదీ భక్త శశి థరూర్ కదా, ఆయన బయటకు వచ్చి వాన్స్ మనల్ని బాగా అర్థం చేసుకున్నాడని చెప్పి ఈయనకు ఆయన చెప్పాలి, కానీ ఈయన వచ్చి చెప్తే ఏం లాభం, అది వేరే చర్చ అనుకోండి. కానీ సాయంత్రానికి ట్రంప్ ఒక ట్వీట్ పెట్టాడు, nobody acknowledges me, nobody appreciates my role అని ఆయన ఒక ప్రకటన పెట్టాడు. భారతదేశ